అనేది గుంటూరు జిల్లా రచయితల సంఘం, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం ఈ రెండు స్థాపించడంలోనే అని మనం అనుకుంటాం. కానీ సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు అంతకుముందే సమూహాలని తయారు చేయడం అన్నది, ఆయన ఎక్కడున్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా కూడా అక్కడ సమూహాన్ని తయారు చేయడం అన్నది ఆయన ప్రత్యేకత. అది నాకు ఎప్పుడు తెలిసిందంటే మా రచయిత సంఘం రెండు పెట్టిన తర్వాత, ఆయన మరణించిన తర్వాత తెలిసింది. ఆయన తాడేపల్లిగూడెంలో ఉన్నప్పుడు కూడా కళాకారులు, రచయితలు కవులతో ఆ సమూహాన్ని తయారు చేశారు. గుడివాడలో కూడా అక్కడ సమూహం ఉంది, సుబ్బయ్య గారు వాళ్ళ అభిమానంతో అక్కడ నిర్వహిస్తున్నారు. అలాగే తణుకులో కూడా ఎక్కడ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ. ఇంకో రెండు ఉదాహరణలు ఉన్నాయి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రచయిత సంఘం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆ రిజిస్ట్రేషన్కి ఒక ఆఫీస్ ఉండాలి. ఆ ఆఫీస్ ఇచ్చింది ఎవరంటే సుబ్బయ్య గారు కార్ డ్రైవర్. అక్కడ కూడా గుడివాడలో కూడా వాళ్ళ అధికారంలోని కింద స్థాయి వ్యక్తుల్లో కూడా ఒక కూటమి, ఒక సమూహాన్ని తయారు చేశారు. అలాగే రమ్య భారతి పెట్టినప్పుడు కూడా చాలామందికి, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. కానీ రమ్య భారతి 24 సంవత్సరాల క్రితం, 22 ఏళ్ళ క్రితం నేను ఒక 2 సంవత్సరాలు రిజిస్ట్రేషన్ పంపించి దాని చుట్టూ ఎంఆర్ఓ గారి చుట్టూ తిరిగాను 2 ఏళ్ళు. విసిగిపోయి ఉండిపోయాను. ఆయన విజయవాడ వచ్చారండి. విజయవాడ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా వచ్చినప్పుడు ఈ విషయం ప్రస్తావన చేశాను. పెడదాం మాత్రం నా వల్ల కాలేదు, భలే నేను ఉండని చెప్పేసి నన్ను అక్కడ నుంచోబెట్టి వెంటనే ఎంఆర్ఓ ఆఫీస్కి ఫోన్ చేసి ఆ తహసీల్దార్ గారు మా ఇంటికి పంపించి మొత్తం దాని గురించి వెరిఫికేషన్ చేయించి వెంటనే అదంతా 15 రోజులు అయిపోయింది. 2 ఏళ్ళు నేను తిరిగి ఊరుకుండిపోయాను. అంటే సుబ్బయ్య గారు లేకపోతే రమ్య భారతి లేదు. రమ్య భారతికి సుబ్బయ్య గారికి అవినాభావ సంబంధం అలాగే ఉంది. అలాగే భవిష్యత్తులో కూడా సోమేపల్లి పురస్కారాలు రమ్య భారతి అవినాభావ సంబంధం కూడా అలాగే ఉంది. ఈ విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇప్పుడు సోమేపల్లి సాహిత్య పరిచయాన్ని చేయవలసిందిగా ప్రముఖ అనువాదకులు కందిమళ్ళ శివప్రసాద్ గారిని కోరుతున్నాను.
అధ్యక్షుల వారికి, సభలో ఉన్న మిత్రులకి, పెద్దలకి అందరికీ నమస్కారం. ఆయన ఒక సౌజన్యమూర్తి, ఆదర్శప్రాయుడైన ప్రభుత్వాధికారి, గొప్ప కవి. ఇన్ని సుగుణాలని మూర్తీభవించుకున్న ఆ మహానుభావుని తలుచుకోవడానికి ఇవాళ మనం సమావేశమయ్యాం. ఆ అవకాశం కల్పించిన సోమేపల్లి వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి విజయలక్ష్మి గారు, పిల్లలు వశిష్ఠ విశ్వనాథులకు శుభాభినందనలు.
సోమేపల్లి వారితో నాకు పరిచయం చాలా విచిత్రంగా జరిగింది. వెంకటేశ్వర స్వామి గుడి బృందావన్ గార్డెన్స్లో ఒక సాహిత్య సభ, బహుశా రజనీగంధ పరిచయ సభ, లేదంటే పద్మావతి కళ్యాణ మండపం పక్కన ఉంది చూడండి, అందులో అనుకుంటాను. ఇలాగే ఏదో పిచ్చపాటి మాట్లాడుకుంటుంటే పక్కన ఉన్న మిత్రుడు, ఈ మమ్మీ డాడీ సంస్కృతి భయంకరంగా తయారైపోయింది సమాజంలో అని ఏదో గట్టిగా విమర్శిస్తున్నాడు. నేను నా సహజ ధోరణితో దాన్ని అడ్డుకొని, అయ్యా మమ్మీ అన్నా డాడీ అన్నా కానీ ఆ పిలుపులో ఆప్యాయతలో ఏమి తేడా ఉండదు, అమ్మ అన్నా అదే ఆప్యాయత, మమ్మీ అన్నా అదే ఆప్యాయత, ఆ భాష మార్పు అదొక మాధ్యమం తేడా అని చెప్పి నేను అన్నా. అనగానే పక్కన వెంకట సుబ్బయ్య గారు ఉండి, ప్రసాద్ గారు మీరు అన్నది నిజమే కానీ మనకి మంచి మాటలు హాయిగా పలికే మాటలు ఉన్నాయి కదా, మరి అవెందుకు అనవసరంగా వెతుకులాట అని చెప్పాడు. ఆయనతో నేను ఏకీభవించకపోయినా కానీ ఆయన చెప్పిన ధోరణి నా హృదయాన్ని పట్టేసింది. అంటే అంత సాత్వికంగా సున్నితంగా చిరునవ్వు నవ్వుతూ ఆయన నన్ను విభేదించినా కానీ ఆ విముఖత ఎక్కడా కానరాదు. అంటే ఒక గొప్ప మనస్తత్వం ఆయనది. ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఇవాళ సోమేపల్లి వారి పరిచయం, జస్ట్ వారి సాహిత్య పరిచయం చేయడానికి ప్రయత్నిస్తాను. ఇవాళ యాక్చువల్గా మన సాహిత్యంలో రైతు గురించి ముఖ్యంగా కవిత్వం చెప్పడం చాలా అరుదుగానే ఉంది, తక్కువగానే ఉందని భావిస్తాను. అంటే కథా సాహిత్యం విస్తృతంగా వచ్చింది కానీ కవిత్వం చాలా కొద్దిగానే వచ్చింది. ప్రాచీన సాహిత్యంలో పోతన్న గారు ఆయన నిజానికి ఆ హాలికుడు అంటే వ్యవసాయదారుడు, వ్యవసాయం వృత్తిగా బ్రతికాడు. సత్కవులు హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల బౌద్ధాలికులైన అంటే ఆయన అలా బతికాడు. అట్లాగా బ్రతికినాడు. కృష్ణదేవరాయలు ఏదో ఆముక్తమాల్యదలో కొంచెం ఒక కొంత షేడ్స్ ఆఫ్ it ఏదో రాశాడని విన్నా, నేనేం చదవలేదు కానీ ఎప్పుడో చిన్నప్పుడు ఈ డీటెయిల్స్ ఏదో ఈ చింత చిగురు పప్పు గురించి కబుర్లు చెప్పుకుంటూ వింటారు వర్షాకాలంలో రైతులు. అంటే ఇలాంటివి చాలా పద్యం ఉంది కదా, అంటే ఇలా అరుదుగా ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మనం రవీంద్రుడిని గుర్తు చేసుకోవాలి ఇలాంటి రైతుల గురించి. ఆయన గొప్ప ఒక ఫ్యూడల్ కుటుంబంలో పుట్టాడు, అయినా కానీ ఆయన రైతుల గురించి ఎట్లా గుర్తు చేసుకున్నాడు? ఈ గీతాంజలిలో 11వ స్టాంజాలో చెప్తాడు, మీరేదో మూల కూర్చొని జపమాల ఇలా ఇలా అనుకుంటుంటే ప్రయోజనం లేదు, దేవుడు మీకేం దగ్గరికి రాడు, మిమ్మల్ని పట్టించుకోడు. అక్కడ పొలాల్లో అరక దున్నుతున్నాడు, అతన్ని పట్టించుకుంటాడు. ఆ రోడ్డు మీద రాళ్ళు బాగా కొడుతున్నారు, అతని పట్ల ఆయన దయ చూపిస్తాడు. అంటే ఎంత కరుణాత్మకమైన ఇది చూడండి అది యాక్చువల్గా.
ఆయన ఇంకా రాశాడు, the golden boat అని ఒక మంచి పోయం రాశాడు. అది నేను అనువాదం చేశాను, ఆ అనువాద సంపుటిలో కూడా అది ఉంది, శ్యామలో ఉంది. అట్లాగే సరోజిని నాయుడు కూడా కొంత రాసిన దాఖలాలు ఉన్నాయి. అంటే ఇద్దరు కూడా చాలా అర్బన్ వాతావరణంలో పెరిగిన వ్యక్తులు అయినప్పటికీ కూడా రైతుల కష్టాలను గుర్తెరిగి ఇలాగా కవిత్వం రాసిన ఘటనలు. కీట్స్ 26 ఏళ్ళప్పుడు చచ్చిపోయాడు, టీబీ వచ్చి చచ్చిపోయాడు ఆయన, ట్యూబర్క్యులోసిస్ వచ్చి. షెల్లీ ఒక ఎలిజీ రాస్తాడు ఆయన చనిపోయాక. అది పేరుకు ఎలిజీయే కానీ ఒక ప్యాస్టరల్ బ్యూటీ, అంటే ఒక గ్రామీణ పరమైన అందాలని, అంటే ప్రకృతి కూడా ఆ విషాదంలో పార్టిసిపేట్ చేసినట్టుగా అన్నమాట. ఒక అద్భుతమైన చిత్రీకరణ. అంటే మన కవులు చేస్తున్నారు కానీ బట్ అది ఎందుకో కథకులు చేసినంత లోతుగా కవులు చేయలేకపోతున్నారేమో నా అభిప్రాయం. సోమేపల్లి వారికి మాతృభాష పట్ల అభిమానం ఇందాక నేను చెప్పుకున్నాను కదా. ఆయన యాక్చువల్లీ మన సిలబస్కి మనం చేసే ఉద్యోగాలకి ఎక్కడ పొంతన లేదని చెప్పి వాపోయిన ఇది ఉంది, ఒక బహుశా ఒక నాణ్యంలో రాసినట్టున్నాడు అది. అట్లాగే ఈ పల్లెల గురించి కూడా ఆయన చాలా వాపోతాడు. అందరూ బస్సులకు వెళ్ళిపోతున్నారు, ఈ పల్లెలను పట్టించుకునేవాళ్ళు లేదు, పల్లె చిన్నపోతుంది, పల్లెలు వృద్ధాశ్రమాలు కాదు వృద్ధాశ్రయాలుగా తయారైంది. అంటే అందరూ బస్తీలకు వచ్చేస్తున్నారు, ఉద్యోగాలకు వ్యాపారాలకు, ఇక్కడ ఎవరు ఉండటం లేదు, వాళ్ళు కేవలం వృద్ధులే ఇల్లు కనిపెట్టుకొని ఉంటున్నారు. దీని గురించి కూడా ఆయన సృష్టించాడు. అంటే ఆయన పల్లెలు, పొలాలు, నీళ్లు, ముఖ్యంగా నీళ్ల గురించి చాలా ఆయన విస్తృతంగా రాశాడు అనిపిస్తుంది. చాలా నాణ్యంలో ఆయన కొన్ని వందల నాణ్యాలు రాశాడు. వాటిల్లో ఈ జలాల గురించి, చుట్టూ చేపల చెరువులు ఉన్నాయి, ఊళ్ళో మాత్రం నీళ్ళ కరువు ఉంది అంటాడు. అలాగే ఇట్లా చాలా రకాల, ఇంకొకటి కూడా ఒకటి రెండు సందర్భాలు ఉన్నాయి, జ్ఞాపకం రావడం లేదు సరే. కానీ అంటే ఆయన భూమిపుత్రుడు అంటారు చూడండి, ఆ భూమిని ప్రేమించిన వ్యక్తి అన్నమాట. ఆ నొస్టాల్జియా, ఆ బాల్య స్మృతులు ఆయనకి చాలా ఇష్టమైనవి. చాలా రచనల్లో, కథల్లో ఆయన కవిత్వంలో కనిపిస్తుంటుంటుంది. ఆ పొలం మీద మంచ, ఆ నులక మంచం మీద పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఆ నక్షత్రాలు లెక్కేసుకున్న ఘటనలు, ఉట్టి మన పాల పిడత ఉట్టికి వేలాడబడుతున్న ఇది, కావిడి పెట్టెలో పెరుగు ముంత, ఇట్లాంటివన్నీ అంటే మనం మర్చిపోతున్న ఘటనలన్నీ ఆయన గుర్తు చేస్తాడు. యాక్చువల్గా ఇవాళ తరానికి ఈ తిరగలి, ఈ గడ్డిగం, ఈ రోకలి ఇలాంటి పదాలు బహుశా పూర్తిగా ఎలియన్ వర్డ్స్ అయిపోతాయి, ఇప్పటికే అయిపోయాయి. ఇంకో తరం గడిచేటప్పుడు వాటి సంగతి అవి మ్యూజియంలో పెట్టాల్సిన వస్తువులు అవుతాయి. అలాగే కొన్ని పదాలు కూడా, వరద గుడి అనే పదం మనం వాడతాడు, కొసరాజు పాటలో వాడతాడు, పడమటి దిక్కున వరద గుడేసి అని చెప్పేసి. ఆ వరద గుడి అనేది మన వాళ్ళకి కొంచెం అంటే మన తరానికి తెలుసు కానీ పిల్లలకి కొంచెం ఇబ్బంది అది అలాంటివి తెలుసుకోవడం. అప్పచ్చులని వాడతాం మనం. ఈ అప్పచ్చులు అనేది తినే సరుకు, తినే పండుగలప్పుడు చేసుకునే సరుకు. మనం ఆ మాట మర్చిపోయాం. అంటే మన భాష, మన సంస్కృతి రెండు మమేకం కాలేదన్నమాట. ఎక్కడో కొంచెం తేడా ఏర్పడింది. ఆ తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ భాషని, దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతో ఉంది. సోమపల్లి వారు, వెంకట సుబ్బయ్య గారు ఆయన కవిత్వంలో ఆ ట్రెడిషన్ దాన్ని అంటిపెట్టుకొని ఆ పాత తరం ఆ వ్యవహారాలు, ముఖ్యంగా ఆయన శ్రమల గురించి చెప్పాడండి. అద్భుతం. ఆయన తాకని ఇది లేదండి. ఒక మేదరి వ్యక్తి ఆయన బుట్టలు నేయడం దీన్ని గురించి చేయడం గురించి చెప్పాడు. ఒక కుమ్మరి ఆయన సారాజు మీద చేయడం చెప్పాడు. ఒక ఉప్పు కయ్యల్లో పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడాడు. ఇలా ఎన్ని రకాలుగా చెప్పాడండి. మత్స్యకారుడి గురించి ఆయన ఆటుపోట్లు ఎదుర్కొంటున్నాడు అని చెప్పేసి. అంటే సమాజంలో కింద వర్గాల్లో ఉన్న శ్రమజీవులందరినీ గురించి ఆయన పలవరించాడు. నిజంగా చెప్పాలంటే ఆ ఆర్తి, ఆ వేదన ఆయన కవిత్వంలో మనకి ప్రతి చోట కనిపిస్తుంటుంది. దాన్ని మనం ఎంతో అప్రిషియేట్ చేయాల్సి ఉంది. ఈ సందర్భంలో నేను ఒక చిన్న కవిత రాసుకున్నాను, అది మీకు చదివి వినిపిస్తాను. ఋషి కాని వాడు కావ్య సృష్టి చేయలేడు. కావ్యం ప్రభవించాలంటే మనసులో మదనం జరగాలి, ఆలోచనలు వెల్లువై ప్రవహించాలి, అక్షరాలు అత్తరు వాసనను నలుదశలా వెదజల్లాలి, జగత్తుకు హితం కలిగించే శాంతి కాంతులు అంతటా ప్రసరించాలి. కావ్యమంటే ఎన్నెన్నో పర్వాల భారతమే కానక్కర్లేదు. పదునైన విచారధార 10 మందికి చేరితే చాలు. పరిమాణంతో పని లేదు, ప్రమాణాలకు నిలిచేదిగా ఉంటే చాలు.
ఈనాటి మన కవి కలం బలమైనది. ఈనాటి మన కవి సుబ్బయ్య గారి కవి కలం బలమైనది. ఈ కవి హృదయం ఒక దిరిసిన పువ్వు, ఒక శిరీష పుష్పం. కన్న ఊరిని పచ్చటి పొలాలని ప్రేమించే అతని సున్నితత్వం అందరికీ కావాలి ఆదర్శం. అలాంటి అమృతమూర్తికి అందుతోంది ఇవాళ నివాళి. శ్రీ సోమేపల్లి వారికి హృదయాంజలి. ఇలాగా అంటే ఆయన కవిత్వం తలుచుకుంటే మన పురాస్మృతులు అంటే మన రూట్స్, మన వేళ్ళు మనల్ని తడతాయి. అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాము అనేది ఆ గ్రామీణ వాతావరణం, ఆ నేపథ్యం మన ముందు నిలుస్తుంది. ఆయన కవిత్వంలో ఒక జీవితం ఉంది. ఎన్ని రకాల అవయవదానం గురించి వాళ్ళు చాలా ప్రచారం జరుగుతుంది. అవయవదానం గురించి ఆయన మంచి ఇది రాశాడు, కవిత రాశాడు. సూక్ష్మ రుణాలు, ఎందుకంటే ఊళ్ళల్లో రైతులు సూక్ష్మ రుణాల కింద రైతులే కాదు అందరూ కూడా దాని కింద బాధలు పడుతూ ఆ బాధల్ని వర్ణించాడు. కాశ్మీరాన్ని, రక్తసిక్తం అవుతున్న కాశ్మీరాన్ని వర్ణించాడు. పాలస్తీనా అరాఫత్ని గురించి చెప్పాడు. కార్యాలయాల్లో ఫైళ్ళ గురించి, అంటే ఆయన క్యాన్వాస్ చాలా విస్తృతమైన క్యాన్వాస్. ఆ రంగులు వర్ణభరితమైన కవిత్వం రాశాడని చెప్పడమే నా ఉద్దేశం. 25 ఏళ్ళు బహుశా ఆయన లోయలో మనిషి నుంచి 90 ఎంతంటే 97 లోయలో మనిషి, 2000 మధ్యలో ఒక 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు ఆయన రాయల. అది విరామం మాత్రమే, నేను ఎప్పుడు ప్రవహించే మనిషిని అన్నాడు. అంటే అది విశ్రాంతి కాదు, ఒక చిన్న విరామం, కామా లాంటిది అని కూడా ఆయన చెప్పుకున్నాడు. మట్టిలో కలిసిపోయేదాకా విశ్రాంతి అవసరం లేదు అన్న వ్యక్తి ఆయన. ముఖ్యంగా ఈ తరం పిల్లలకి ఇలాంటి మోటివేషన్ చాలా అవసరమైన వ్యవహారం ఉంది. ఎందుకంటే ఇలాంటి రచనల్ని మనం పాఠ్యాంశాలుగా కనుక చేయగలిగితే పిల్లలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. మన గ్రామీణ సంస్కృతి గురించి తెలుస్తుంది. రైతు ముఖ్యంగా ఆయన బలహీనత రైతు అండి. రైతు నిఘంటువులో అన్నీ ఉన్నాయి కానీ గిట్టుబాటు ధర లేదంటాడు. ప్రతి క్షణం ఆయన రైతు గురించే కలవరించాడు. పల్లె ఒక చల్లని సద్దిబువ్వ అన్నాడండి. సద్దిబువ్వ ఎంత కమ్మటి మాట అది. ఇంకా అన్నిటికంటే నన్ను కదిలించిన మాట ఇంకొకటి ఉంది. ఇది నూర్పిడి జరుగుతుంది కదా కళ్ళాల్లో, కళ్ళాల్లో జరిగే నూర్పిడిని ఊరికి జరిగిన అన్నపళ్ళెంలాగా చెప్పాడు. ఊరికి అన్నపళ్ళెంగా దాన్ని పోల్చాడంటే ఎంత గొప్ప సిమిలీనో చూడండి అది. అలాగే రూపకాలు కూడా చాలా వాడాడు. అంటే మెటఫర్స్ చాలా విస్తృతంగా వాడాడు.
ఏదో అడవిని చూసి అది ఒక ఆక్సిజన్ సిలిండర్ అన్నాడు, అడవినే ఆక్సిజన్ సిలిండర్. ఇలాంటి మనకి ఇంకోటి క్లీనర్ని ఎంగిలి గుడ్డగా మారిన క్లీనర్ అన్నాడండి. ఈ క్లీనింగ్ అంటే ఈ మన హోటల్స్లో క్లీన్ చేస్తారు పిల్లలు చూడండి, వాడిని ఎంగిలి గుడ్డగా మారిన అంటే అది ఒక గొప్ప అలంకారం, మెటఫర్. ఇట్లాంటి మెరుపులు ఎన్నో ఉన్నాయి. అచ్చంగా దీని మీద చర్చించడానికి ఒక రోజంతా సెమినార్ నిర్వహిస్తే ఆయన మీద ఈనాడు ఎవరు నెల్లిమర్ల లక్ష్మి గారు ఎంఫిల్ చేశారు. చాలా మంచి రీసెర్చ్ వర్క్ ఇది, బాగా బాగా చేశారు. ఇలాంటివి ఇంకా ఎన్నో ముందు ముందు రావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. అట్లాగే కొసమెరుపుగా ఇందాక మన పాపినేని గారు అన్నారు, నేను దీపావళి రోజు పుట్టాను కానీ అది ప్రూవ్ చేసుకోలేకపోయాను. మీరు ప్రూవ్ చేసుకున్నారు సార్, కొన్ని వేల మంది పాఠకుల హృదయాలను దోచుకున్నారు మీ విమర్శలను, కథలు, కవితల ద్వారా. అందువల్ల అదొకటి. ఇంకొకటి మన చలపాటి ప్రకాష్ గారు ఒక మాట అన్నారు, 95% చాలా నిక్కచ్చిగా జరిగింది అని. మిగతా 5% బయట పెట్టారు సార్, ఎవరో తెలుసుకుంటారు. ఈ అవకాశం ఇచ్చిన వ్యక్తులకు సెలవు. కృతజ్ఞతలు.
సుబ్బయ్య గారు.